Hello hi friends, welcome to మీ కళ మాట్లాడుతున్నాను. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మూడు రోజులు మూడు రోజులు అయితే లీవ్ వచ్చింది కదండి. ఒకటి ఆగస్టు ఐదు, ఒకటి కృష్ణాష్టమి, ఇంకోటి సండే వచ్చింది కదా. అందుకని మహి వాళ్ళ డాడీ తాకి మేము తమిళనాడు పోవాలనుకుంటున్నాము. ఏంది గిరి అది?
బంగారం.
బంగారము నీకు ఆడిచ్చేకి వస్తుందా?
నాకు ఆడేది కొట్టేది.
నీకు రాదులే, వానికి వస్తుంది. గిరి నువ్వు ఆడి గిరి.
చెప్పు.
ఏ మహి గిరి అయిపోయినాక నువ్వు గిరి జల్ది చుట్టి ఆడు. టక టక
నాకే
నీ కొనిసా ఒకటి. అప్పుడే బంగారాల పండుగ వచ్చింది అప్పుడే.
లేదు, ఆడుతున్నాను.
నువ్వే ఆడుతున్నావా?
నేను నేను గిరి, నువ్వు అయిపోయినాక నేను.
సరేలే అను.
సరే.
చుట్టూ ఏం చెప్పు చుట్టుతావు?
అయిపోయా.
పైకిలేసి ఎయ్యి
అసలు
ఎయ్యి వస్తుందిలే.
Rectangle, triangle, circle, boatman, square.
ఇది ట్రయాంగిల్, circle, ఇది square.
ఇది అండి బొమ్మ కదా,
బొమ్మ.
ఇది అండి ఫిష్ కదా,
Very good.
ఇది అండి చార్జర్ కదా. ఇవి కాదు, ఇవి
ఏంటి చెప్పు,
నేను నేను కాదు మామ.
ఇదేంది చెప్పు, ఇంగ్లీష్లో చెప్పు.
ఎలిఫెంట్, ఇంజన్, రైల్.
ఇంజన్ రైల్ కరెక్టే. నువ్వు అంత బిరిబిరి
నేను అంత బిరిబిరి
చెప్పు.
తప్పుతున్నా. ఏవి?
నీకు ఈ స్మాల్ ఏబిసిడీలోనా చెప్పేకి వస్తాయా?
సరే.
అన్ని క్యాపిటల్ లెటర్సే చెప్తావు. ఇవి చెప్పు మహి. ఇదేంది మహి? ఏ చెప్పు మహి. ఊరు పోతే అయినా జర్నీ వీడియో పెడతాను. మేము రైలుకి పోతాం కదా, జర్నీ ఎట్లా జరుగుతుందో జర్నీ వీడియో పెడతాను. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో కండి. Bye bye.